హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు పెసరపప్పు కాంబినేషన్ అండ్ బ్రహ్మీ ఆకులతో పప్పు కూర చేశాను. ఈ కర్రీలో క్యారెట్ బీన్స్, టమాటా కూడా వేశాను. అయితే క్యారెట్ బీన్స్, బ్రహ్మీ ఆకులు కలిపి SteamCooking చేశాను. మీరు కుక్కర్లో చూశారు కదా, సారీ కుక్కర్ కాదు. ఈరోజు స్నాక్ కోసం స్వీట్ పొటాటో కూడా అన్నీ కలిపి ఒకేసారి ఇడ్లీ పాత్రలో ఆవిరికి ఉడికిచ్చాను. ఈరోజు ఈ పప్పు కూరని నేను ప్రెషర్ కుక్కర్ వాడకుండానే ఓపెన్ కుకింగ్ చేస్తున్నాను. ఈ పప్పుని నేను ఇంచుమించుగా రెండు గంటలు నానబెట్టాను. నానబెట్టిన నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఉడికించాను. ఈ కూరకు కావలసిన వెజిటబుల్స్ ఆవిరికి ఉడికించాను. పప్పు ఉడికింది సపరేట్గా. ఇప్పుడు చేయాల్సిందల్లా అన్నీ కలిపి మిక్స్గా వండడం అంతే. ఈ పప్పు మంచిగా పలుకు ఇప్పేంత వరకు ఉడికించాను. రెండు గంటలు పైగా నానింది కాబట్టి ఇంకా మంచిగా తొందరగా ఉడికింది. పప్పు కూరలు ఎప్పుడు వండినా సరే పలుకు ఇప్పేంత వరకు వండితే గ్యాస్ ట్రబుల్స్ ఉండవు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ ప్యాన్లో పిల్లలు ఏదో రెసిపీ చేసుకున్నారు, చాలా ఆయిల్ ఉంది. మళ్ళీ ఇంకో ప్యాన్ వండడంలో వండడం ఎందుకు అనుకొని అదే ప్యాన్లో చేశాను. ప్యాన్ చిన్నగా అనిపిస్తుంది కదా ఆ వెజిటబుల్స్కి ఆ పప్పుకి. నిజమే, కొంచెం తంటాలు పడాల్సి వచ్చింది, అయినా మేనేజ్ చేసా. పోపులన్నీ చేసి టమాటా వేసి ముందుగా ఆవిరికి ఉడికించిన కూరగాయ ముక్కలన్నీ వేసి ఒక టూ మినిట్స్ మగ్గడానికి పెట్టుకున్న తర్వాత ఆ ఉడికిన పప్పుని ఆ నీళ్ళతో పాటు, యాక్చువల్గా నేను పప్పు ఉడికించేటప్పుడు కూడా మరీ ఎక్కువగా నీళ్లు పోయలేదు, మంచిగా నానింది. పప్పు మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోసి ఉడికించాను. అలా ఎక్కువగా నీళ్లు లేకపోవడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో నీళ్లు పోసుకోవాలి. యాక్చువల్గా నేను కొంచెం లూజ్గానే చేద్దాం అనుకున్నాను ఈరోజు, కానీ ప్యాన్ సైజ్ చూసారు కదా, కాబట్టి మళ్ళీ దగ్గరికి ముద్దపప్పు లాగానే వండాను. కర్రీ క్వాంటిటీకి సఫిషియెంట్గా సరిపోతుంది, కానీ కలుపుకోవాలి కదా మిక్స్ చేసేటప్పుడు, తొనకకుండా చేసుకోవాలి. అక్కడ కూరగాయలు పప్పు అన్నీ ముందే ఉడికినా సరే బ్లెండింగ్ మంచిగా అవడం కోసం సిమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాను. కర్రీ సూపర్గా కుదిరింది.